అంకుల్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 20 మంత్స్లో మన హుస్నాబాద్లో ఎక్కడెక్కడ అభివృద్ధి చెందాయి, ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు అనేది మాకు ఒక లైన్లో చెప్తారా అండి?
నమస్తే. చెప్తాం.
ఇంతవరకు నేను ఒక వీడియోలో తీసాను, నాకు అభివృద్ధి పథకాలు ఎలాంటివి కనబడలేదు. యాక్చువల్లీ అంటే నేను ఇక్కడ ఉండను కాబట్టి నాకు తెలీదు. నేను ప్రజల ఆవేదనను చూసి ఒక వీడియో తీశాను, దానికి మీ స్పందన నేను మీ మాటల్లో కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇక్కడే ఉండి ప్రజలందరినీ చూస్తూ ప్రజల అభివృద్ధిని తెలుసుకుంటారు కాబట్టి నేను మీ క్వశ్చన్ అడుగుతున్నాను.
హుస్నాబాద్ ప్రాపర్లో 20 వార్డులు ఉంటాయి. 20 వార్డులకు ఒక్కొక్క వార్డుకు 50 లక్షల రూపాయలు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారు, మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క వార్డుకు 50 లక్షలు అంటే 20 వార్డు 10 కోట్ల రూపాయలు. అవన్నీ ఇప్పుడు కొన్ని స్టార్ట్ అయినాయి, కొన్ని ప్రోగ్రెస్లు ఉన్నాయి. తర్వాత హుస్నాబాద్ నుంచి రామారంకు, హుస్నాబాద్ నుంచి వయా అక్కన్నపేట జనగాంకు, హుస్నాబాద్ నుంచి మళ్ళా కొత్తపల్లికి డబుల్ రోడ్లు, 4 లైన్ల రోడ్లు ఇవన్నీ కూడా మంజూరైనాయి. పనులు కూడా అన్నీ స్టార్ట్ అయినాయి.
ఓకే అండి. హుస్నాబాద్ మెయిన్ రోడ్లో డ్రైనేజీ సిస్టమ్ గురించి ప్రతి ఒక్క ప్రజలందరూ అవస్థపడుతున్నారు, మెయిన్ రోడ్ వాసులందరూ. దాని గురించి మీరు ఏం చెప్తున్నారు? ఎందుకంటే 1 వీక్ బ్యాక్ కూడా వర్షం పడ్డప్పుడు చాలామంది షటర్లలోకి వాటర్ వచ్చాయి. దాని గురించి ఇంకా వాళ్ళకి సమస్యకి పరిష్కారం దొరకలేదు. దీని గురించి ఏమైనా మాట్లాడతారండి?
దానికి ఒకటే, నేను హుస్నాబాద్ ప్రాపర్లో నేను చాలా చిన్నప్పటి నుంచి చూస్తున్నా. అక్కడ బొలిశెట్టి రవీందర్ అని ఒక అడ్వకేట్ ఉంటాడు. ఆయన ఇల్లు కట్టుకున్నాడు, అండర్ గ్రౌండ్ కూడా కట్టుకున్నాడు. అది నెక్ పాయింట్, అది ఒక గొంతులాగా. ఆయన కట్టే వరకు ఆ నీళ్లు తీగలగుంటల మార్కెట్ పెట్టారు. తీగలగుంటలోనే అన్ని డెవలప్మెంట్ పనులు జరుగుతున్నాయి. కాబట్టి ఆడ ఆగాల్సిన నీళ్ళు ఆగకుండా సడన్గా దానికి 2-3 మార్గాలు ఉంటాయి. బస్ స్టాండ్లకు వస్తాయి. బస్ స్టాండ్ నుంచి ఆంచెలు పోవాలి కాబట్టి పోకపోయే వరకు అంబేద్కర్ విగ్రహం కాంచెలు మల్లెచెట్టు దాకా మెయిన్ రోడ్డు మీద వస్తుంది. ఆంచెలే కాదు, మళ్ళీ bus depot cross road Lachanna petrol pump దాకా ఒక గోదావరి కృష్ణా నది లెక్క అయిపోతుంది. ఇప్పుడు కొంత అయింది.
హైదరాబాద్లో ఇప్పుడు హైడ్రా స్టార్ట్ చేశారు కదండి. మన హుస్నాబాద్లో ఇట్లా డ్రైనేజీ వాటర్ అంటే ఎక్కడెక్కడ నాలాలు ఉండాలో అక్కడ బిల్డింగ్లు కట్టారంటున్నారు కదా, దానికి ఏమైనా ఇక్కడ హుస్నాబాద్లో అట్లాంటి చర్యలు ఏమైనా చేపడుతున్నారా?
తప్పకుండా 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 జరుగుతుంది.
ఎందుకంటే హుస్నాబాద్ చాలా పెద్ద సిటీ అయిపోయింది ఇప్పుడు. ఒక గ్రామం నుంచి టౌన్, టౌన్ నుంచి ఇప్పుడు మున్సిపల్ అయింది కాబట్టి ఇట్లా అందరికీ డ్రైనేజీ సమస్య ప్రాబ్లం లేకుండా, వరద వాటర్ ఇళ్లలోకి రాకుండా ఇంకేమైనా చర్యలు చేపడుతున్నారా?
ఏం లేదు, అది ఒక్కటే చర్య. ఐబీ డిపార్ట్మెంట్లో ఇరిగేషన్ అనేది ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. శ్రీధర్ అని ఏఈ గారు ఉన్నారు. వాళ్ళ దగ్గర అన్ని డ్రాయింగ్స్ ఉంటాయి. తీగలగుంట నీళ్లు మన పటేల్కుంట అంటే పోలీస్ స్టేషన్లకు రావాలి. ఆ మార్గాన్ని మూసేయడం జరిగింది కాబట్టి అన్ని మెయిన్ రోడ్డు మీద వస్తున్నాయి. దాన్ని రాబోయే 5-6 నెలల దాన్ని ఓపెన్ చేస్తాం. అది కంపల్సరీ. అట్లయితేనే నీళ్లు రాబోయే రోజుల్లో రావు. లేకపోతే ఈ సఫర్ అనేది ఉంటుంది. ఈ సఫర్ అనేది తగ్గాలంటే అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈ మన రవీందర్, బొలిశెట్టి రవీందర్ అడ్వకేట్ కాంచెలి గాజుల విశ్వనాథం దాకా అందరు కొద్దిగా మీది కట్టుకుని కింద అండర్ గ్రౌండ్ ఉంటే కోయడగడ కూడా.